వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ప్రోమోలోకి వెళ్తే పెళ్లి ముహూర్తం పెడతారు కదా లక్ష్మి సంజయ్కి, అలాగే ఇటు మిత్ర మనీషాకి. ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. ఇక ఫంక్షన్ హాల్ అంతా రెడీ అయిపోతుందన్నమాట. ఇటు పక్క లక్ష్మి కూడా పెళ్లి కూతురు గెటప్లో రెడీ అయిపోతుంది. మిత్ర కూడా పెళ్లి కొడుకుగా రెడీ అయిపోతాడు. అటుపక్క మనీషాని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారనమాట దేవి అని అనంత వాళ్ళు. ఆ తర్వాత ఇక మిత్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు, ఏంటి ఇది ఇలా జరుగుతుంది అని చెప్పి. ఇక అప్పుడే మిత్ర గదిలోకి వివేక్ వస్తాడు. ఇక వివేక్తో మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు, అర్జెంటుగా మీ వదినతో మాట్లాడాలి అని చెప్పి మిత్ర చెప్పడంతోనే ఇక ఆ మాట చెప్పడానికి వివేక్ గబగబా వస్తాడనమాట జయదేవ్ లక్ష్మి దగ్గరికి. ఇక అక్కడే జాను కూడా ఉంటుంది. వివేక్ చెప్తాడు, అన్నయ్య చాలా ఇదిగా టెన్షన్ పడుతూ ఉన్నాడు, వదిన ఎక్కడ వేరొకరికి భార్య అయిపోతుందా అని చెప్పి మోహన్లో చూస్తుంటే బాధ క్లియర్గా తెలుస్తుంది. అర్జెంటుగా వదినతో మాట్లాడాలి, పిలిపించు అని చెప్పి నాకు చెప్పాడు. ఆ మాట చెప్పడానికి గబగబా ఇక్కడికి వచ్చాను అని చెప్పి వివేక్ చెప్పడంతోనే ఇక అప్పుడు జయదేవ్, వెళ్ళమ్మా వెళ్ళు, అస్సలు ఆలస్యం చేయొద్దు, మిత్ర తన మనసులో ఉన్న మాట చెప్తాడు, వెళ్ళమ్మ లక్ష్మి అని చెప్పి ఇక లక్ష్మిని పంపిస్తూ ఉంటే ఇక లక్ష్మి గబగబా వెళ్తూ ఉంటుంది మిత్ర దగ్గరికి. ఇక మనీషా షాక్ అయి చూస్తూ ఉంటుంది.